Hello friends, welcome back to our channel. ఈ రోజు సరికొత్త జాబ్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాం. అసలు ఈ జాబ్ ఏంటి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, శాలరీ ఎంత ఉంటుంది, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఈ జాబ్ వచ్చేసి permanent work from home job అండి. BSF and BSF water wing నుంచి గ్రూప్ బిఎన్సి పోస్ట్స్ అనమాట. Direct entry 2024. So ఈ జాబ్ వచ్చేసి మీకు జాయినింగ్ ఫీ, జాయినింగ్ శాలరీయే మీకు 50,000 దాకా వస్తుందండి. ఇంటర్వ్యూస్ అలాంటిది కూడా ఏమీ లేదు. అండ్ మీరు 10th+2 అంటే 10th and inter pass అయి ఉంటే చాలు. ఆంధ్ర అండ్ తెలంగాణ పీపుల్ అందరూ కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి దీని ప్రాసెస్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవచ్చు, అదంతా కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మీకు ఇక్కడ చూసినట్టయితే దీనికి ఒక రిటన్ టెస్ట్ మాత్రమే ఉంటుందండి. ఆ రిటన్ టెస్ట్ వచ్చేసి మీకు ఆ రిటన్ టెస్ట్ ఒకటి రాస్తే సరిపోతుంది. ఆ రిటన్ టెస్ట్ వచ్చేసి మీకు 35 మార్క్స్, 35 మార్క్స్ ఉందండి. Master engineer or workshop CT crew. So ఇక్కడ చూస్తున్నారు కదా, general knowledge and awareness 35 marks, reasonability 35 marks, numerical అబిలిటీకి 30 marks, మొత్తం అంతా కలిపి 100 మార్క్స్కి ఉందన్నమాట ఎగ్జామ్. సో మీకు దీంట్లో 33% మార్క్స్ వస్తే చాలు. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే minimum qualifying exam in unreserved, నార్మల్గా జనరల్ కేటగిరీకి వచ్చేసి 35% మార్క్స్ రావాల్సి ఉంటుంది. అండ్ ఎస్సీ ఎస్టీ కేటగిరీకి 33% వస్తే సరిపోతుంది అనమాట. దీనికి వచ్చేసి మీకు ఆల్ ఇండియాలో అందరూ ఎలిజిబుల్లే ఈ జాబ్కి. మొత్తం ఇండియాలో ఉన్న అన్ని స్టేట్స్ కూడా దీనికి ఎలిజిబుల్లే. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మీ ఏజ్ లిమిట్ అండ్ రిలాక్సేషన్ ఎంత ఉండాలి, అండ్ అసలు ఎలిజిబిలిటీ కండిషన్స్ ఏంటి, డిస్క్వాలిఫికేషన్ ఎప్పుడు అవుతారు, సో ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను మీకు ఇదంతా కూడా మీరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వాచ్ చేయొచ్చు, I mean చదవచ్చు, గోత్రు చేయొచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో మీకు 25,000 నుంచి 81,100 వరకు రావచ్చు అనమాట శాలరీ. బేసిక్ పేనే ఎంత ఉంటుంది అండ్ <coughs> మీ క్వాలిఫికేషన్ ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, అవన్నీ కూడా క్లియర్గా పీడిఎఫ్లో మెన్షన్ చేశారు. సో మీరు ఇదంతా కూడా నేను గో త్రూ అవ్వచ్చు, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అండ్ దీనికి ఎలా అప్లై చేసుకోవాలనేది ఇప్పుడు మనం నెక్స్ట్లో చూద్దాము. అండ్ ఇక్కడ ఫిజికల్ స్టాండర్డ్స్ వచ్చేసి హైట్ అనేది 160 సెంటీమీటర్స్ ఉండాలి, చెస్ట్ వచ్చేసి 73 without expansion and 78 with expansion అనమాట. అండ్ ఇక్కడ కూడా అంతే, 162.75, 75 with expansion, 80 without expansion అనమాట. సో ఇక్కడ ఇది జాబ్ వచ్చేసి ఓన్లీ మేల్స్కి అండి, ఫీమేల్స్కి కాదు. మేల్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి ఫీ స్ట్రక్చర్ అదంతా కూడా ఇక్కడ ఇచ్చారు. అన్రిజర్వ్డ్ కేటగిరీ, అసలు ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఈ ఎగ్జామ్ వచ్చేసి హిందీ అండ్ ఇంగ్లీష్ 2 లాంగ్వేజెస్లో ఉంటుంది మీ క్వశ్చన్ పేపర్ అనేది. సో మీ లాంగ్వేజ్ని బట్టి చూస్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ఎలా అప్లై చేయాలనేది ఇప్పుడు చూద్దాము. So documentation, trade test, medical examination, drawal of final merit and resolution tie cases, how to apply, ఎలా అప్లై చేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, డేట్ ఇచ్చారు, లాస్ట్ డేట్ కూడా ఇచ్చారు. మీరు ఈ పోర్టల్లోకి వెళ్ళి కూడా చెక్ చేసుకోవచ్చు. నేను మీకు ఇవన్నీ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. And application fee and mode of payment. So SI వచ్చేసి 200 రూపీస్ ఉందండి. అండ్ హెచ్సికి వచ్చేసి 100 రూపీస్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి 47 రూపీస్ సర్వీస్ ఛార్జ్ ఉంటుందంట. సో మీరు ఈ అమౌంట్ పెట్టి మీరు Application form అయితే ఫిల్ చేసుకోవచ్చు. దీనికి credit card, debit card and net banking ఏదైనా కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ ఇక్కడ సెంటర్స్ కూడా ఇచ్చారు, ఎక్కడెక్కడ రిక్రూట్మెంట్ సెంటర్స్ ఉన్నాయనేది కూడా ఇక్కడ ఇచ్చారు, ఒకసారి చూడొచ్చు. And important instructions for candidates. So ఈ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఒకసారి చదవండి. ఇదంతా కూడా చదివేసిన తర్వాత మీరు ఎలా చేయాలి, ఏం చేయాలి ప్రతి ఒక్కటి కూడా చదివేసిన తర్వాత మీరు ఏం చేయొచ్చు అని అంటే కనుక ఎలా అప్లై చేసుకోవాలనేది చూద్దాం. ఇప్పుడు court justification, procedure instructions, so ఇవన్నీ చూసారు కదా. అండ్ ఇక్కడ చూడండి, form of caste certificate for SC and ST. SC ST వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్, I mean ఈ డీటెయిల్స్ కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇది మీరు కాపీ తీసుకుంటే సరిపోతుంది, తీసుకొని ఇవన్నీ కూడా ఫిల్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇప్పుడు అప్లికేషన్ ప్రాసెస్ అంటే ఇప్పుడు చూద్దాము. సో ఇక్కడ చూసారు కదా, మనం ఇప్పుడు మెయిన్ పోర్టల్లో ఉన్నాము. సో మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఫస్ట్ ఇక్కడ మీకు ఈ వెబ్సైట్ లింక్ అనేది ఇస్తాను. ఆ వెబ్సైట్ లింక్ వెళ్ళిన తర్వాత ఇక్కడ రిక్రూట్మెంట్ ఓపెనింగ్స్లోకి వెళ్ళి గ్రూప్ బి అండ్ సి ఇక్కడ అప్లై here పైన మీరు ఇక్కడ క్లిక్ చేస్తే కనుక మీకు ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతుంది. ఇవన్నీ కూడా మీరు ఫిల్ చేసి Application form ఫీ అంతా కూడా పే చేసి మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయండి, మీ అన్ని డౌట్స్కి ఆన్సర్ అయితే మేము కమెంట్స్లో ఇస్తాము. అండ్ ఇదండి ఇవాళ వీడియో. సో ఈ జాబ్ అప్లికేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. And further more job applications కోసం, కొత్త కొత్త అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.